పూర్వము ఆ ప్రేమ వేరు, ఆ పనులు వేరు.
కనకాయ కూరలో నీసు కూడా.
ఆయన అరవై ఎనిమిది పిలకట్టు కొట్టు ఉండేవారు. ఒకసారి కోడూరు యోహాను
బేరమావలే ఎల్లగొట్టిన అవుతుంది.
యోహాను నీకు ప్యాంట్ అవసరం రా అన్నాడు.
ఓరి నాయనో.
ఆహా. చాలా ఎత్తుకు వచ్చేసాం మనం, నాకు తెలిసి.
చాలా చూడు, అదిగో చూసావా?
ఆ?
మళ్ళీ నాకు నాకు అటువైపు వెళ్తామేమో అనిపిస్తుంది ఎందుకో.
మనమా కిందికి దిగుతున్నట్ట?
కింది దిగుతామేమో. మళ్ళీ ఇదిగో ఇలా తిరిగి తిరిగి రావాలి కాదు.
ఆ. ఏం చల్లదనం ఉందండి. ఆ?
చలేస్తుంది బాబు.
నీ ప్రేమతోనే చిగురింపచేసా మోడుబారిన నీ ప్రేమతోనే చిగురింపచేసావు. ఆలోచన నీకున్న తలంపులు ఇస్తున్నా. నా కాపరి నీ ప్రేమే నా ఊపిరి. ఆ, తీస్తున్నా.
అది ఎంత బాగుంది చూసావా అది?
నీ ప్రేమే నా కాపరి, శిలనైన నన్ను శిల్పివై మార్చావు, నాలోని ఆశలు విస్తరింపచేశావు.
బైబిల్ ఏం చెప్తుందంటే, ఎలయనగా ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు కోళ్ల యొక్క రక్తము మానవుని యొక్క పాపమును తీసివేయుట అసాధ్యం అని వ్రాయబడింది. ఎవరి రక్తము ద్వారా మానవునికి పాప క్షమాపణ అంటే నిర్దోషుడు నిష్కల్మషుడైన ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క రక్తము ద్వారా. అందుకే పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో మీ పితృ పారంపర్యమైన వ్యర్థ ప్రవర్తన విడిచిపెట్టినట్లుగా వెండి బంగారముల వంటి క్షయవస్తువుల చేత మీరు విమోచింపబడలేదు గాని అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కల్మషమైన గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము ద్వారా మీరు విమోచింపబడతారని ఎరుగుదురు కదా అని వ్రాయబడింది. అవును, యోహాను సువార్త ఒకటి ఇరవై తొమ్మిదిలో ఇదిగో లోక పాపములను మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్ల అని.
చూస్తున్నాడమ్మా చెల్లి, చూస్తున్నాడమ్మా, నీవు చేసే పనులన్నీ చూస్తున్నాడమ్మా. చూస్తున్నాడమ్మా చెల్లి, చూస్తున్నాడమ్మా, నీవు చేసే పనులన్నీ చూస్తున్నాడమ్మా. అడుగుతాడమ్మా లెక్క అడుగుతాడమ్మా, తీర్పు రోజు నిన్ను లెక్క అడుగుతాడమ్మా. చూస్తున్నాడమ్మా చెల్లి, చూస్తున్నాడమ్మా, నీవు చేసే పనులన్నీ చూస్తున్నాడమ్మా. అడుగుతాడమ్మా లెక్క అడుగుతాడమ్మా, తీర్పు రోజు నిన్ను లెక్క అడుగుతాడమ్మా. చీకట్లు చేశానని నన్నెవరు చూస్తారని, చూసినా నాకేమని ఎవరేమని చేస్తారని, చీకట్లు చేశానని నన్నెవరు చూస్తారని, చూసినా నాకేమని ఎవరేమని చేస్తారని, భయమసలే లేకున్నావా చెడ్డ పనులు చేస్తున్నావా, భయమసలే లేకున్నావా చెడ్డ పనులు చేస్తున్నావా. చూస్తున్నాడమ్మా చెల్లి, చూస్తున్నాడన్నా, నీవు చేసే పనులన్నీ చూస్తున్నాడక్క.
అడుగుతాడక్క లెక్క అడుగుతాడక్క, తీర్పు రోజు నిన్ను లెక్క అడుగుతాడక్క.
యేసు ప్రభు మనుషులందరి పాపముల నిమిత్తము మరణించారు. మీరు గొర్రెలు, మేకలు, మరి పందులు, బలులు ఇచ్చి ఉండవచ్చు, కానీ మరి అవేవి ఇవ్వనవసరం లేదు. దేవాది దేవుడే యేసు ప్రభు నీ తరపున, నా తరపున, మరి మీ ఊర్లో ఉన్న వారందరి తరపున కూడా ఆయన బలియాగం అయిపోయారు. సిలువలో రక్తాన్ని చిందించారు. ఆయన పొందిన రక్తము ద్వారా, ఆయన చేసిన ఆ బలియాగము ద్వారా మీకు, మాకు, మనందరికీ, ఈ లోకంలో ఉన్న సకల ప్రజలందరికీ కూడా రక్షణ కలుగుతుంది.
గుడ్డంగియా ఊరు? గుడ్డంగి.
మానవాని జీవితం లోకములో యాత్ర వంటిదే, ఎంత ఉన్నా మన తోడు అంతా విడచిపోయేదము. మానవాని జీవితం పరలోకములో మహిమ దేవుని భక్తిలో శాంతి సంతోషము, పరలోకములో దేవుని భక్తిలో శాంతి సంతోషము. ప్రభు యేసుక్రీస్తు ఇచ్చును రండి, ప్రభు యేసుక్రీస్తు ఇచ్చును రండి. మానవాని జీవితం లోకములో యాత్ర వంటిదే, ఎంత ఉన్నా మన తరదు అంతా విడచిపోయేదము. మానవాని జీవితం నిజ దేవుని విడిచి సృష్టిని పూజించిన పాపము పెరిగి నశించిపోదుము. నిజ దేవుని విడిచి సృష్టిని పూజించిన పాపము పెరిగి నశించిపోదుము. ప్రభు యేసుక్రీస్తు రక్షించురండి, ప్రభు యేసుక్రీస్తు
ప్రభు యేసుక్రీస్తు రక్షించురండి.
మానవాని జీవితం లోకములో యాత్ర వంటిదే, ఎంత ఉన్నా మన రాదు, అంతా విడచిపోయేదము. మానవాని జీవితం.
చాలు.
నేడైనను రేపైనను ఒకానొక పట్టణమునకు వెళ్ళి లాభమును సంపాదించుకుందామని రండి అని చెప్పుకున్న వారులారా, రేపేమి సంభవించునో మీకు తెలియదు. మీ జీవం ఏపాటిది? మీరు ఇంతలో కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి ఉంటువారు అని గ్రంథం తెలియజేస్తుంది. యేసు ప్రభు తెలియజేస్తున్నాడు ఈ మాట. ఎందుకంటే మానవుడు చనిపోయిన తర్వాత రెండే రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి నిత్య జీవము, రెండవది నరకము అనేటువంటి బైబిల్ మాట రాస్తున్నాడు. నరకము అనగా అర్థం ఏంటంటే యుగాయుగాలు ఉండే అగ్నిగుండం, అగ్ని ఆరదు, పురుగు చావదు అని బైబిల్ సెలవిస్తుంది. నిత్య జీవం అంటే అర్థం ఏంటంటే దేవుడు ఉండే స్థలం, దేవదూతలు ఉండే స్థలం, అక్కడ సంతోషము ఆనందం ఉండేటువంటి స్థలం. ఆ నిత్య జీవానికి వెళ్ళాలంటే మనం ఏం చేయాలి అని అంటే మన పాపములను మనం ఒప్పుకోవాలి. రోమపత్రిక ఆరో అధ్యాయం ఇరవై మూడో వచనం ఏం రాస్తుందంటే, ఏలయనగా పాపం వల్ల వచ్చు జీతము మరణము, దాని అంతము నిత్య నరకము. కనుక ఈ భూమి మీద పుట్టిన ప్రతి మానవుడు కూడా పాపాత్ములమే. పాపం లేని వాడు ఈ లోకంలో ఎవరు కూడా లేరు. రోమపత్రిక మూడో అధ్యాయం ఇరవై మూడో వచనం ఏం రాస్తుందంటే, ఏ భేదమును లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు అని. పాపం నుంచి మనల్ని విడిపించడానికే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరముల క్రిందట ఈ సమస్త సృష్టిని, నిన్ను నన్ను, ఈ సమస్త మానవులను సృష్టించినటువంటి ఒకే ఒక దేవుడు, ఆయన పేరు యేసుక్రీస్తు. ఆ యేసుక్రీస్తు అనేటువంటి ఆ దేవుడు పరలోకంలో ఉంటాడు. ఆయన అక్కడి నుండి ఈ భూమి మీదకి మానవుడిగా ఈ లోకంలో జన్మించి మన పాప శిక్ష అంతా కూడా ఆయన భరించాడు. సిలువకు ఆయన కొట్టబడ్డాడు. తన శరీరంలో ఉన్నటువంటి రక్త రక్తాన్ని కార్చాడు, మన కొరకు ప్రాణం పెట్టాడు. ఎవరైతే యేసుక్రీస్తుని దేవుడిగా అంగీకరిస్తారో, ఎవరైతే యేసుక్రీస్తుని తమ స్వరక్షకునిగా అంగీకరిస్తారో వారు మాత్రమే మోక్షరాజ్యానికి వెళ్తారు, అనగా వైకుంఠానికి వెళ్తారు, నిత్య జీవానికి వెళ్తారు.
ఫలం భూఫలమును దీవించండి, మహిమా ఘనత ప్రభావాలు పొందండి. ఈ గ్రామం రక్షణ చేత అలంకరించండి. యేసు ప్రభు నామపాటు దీవించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
యేసయ్యా నా ప్రాణమా, ఘనమైన స్తుతిగానమా. యేసయ్యా నా ప్రాణమా, ఘనమైన స్తుతిగా. కొండలలో, లోయలలో, అడవులలో, ఎడారులలో నన్ను గమనించినావా.
నన్ను నడిపించినావా యేసయ్యా, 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 యేసయ్యా.
తింటున్నా, మాకు మేము బాగానే ఉన్నామా అనుకుంటున్నారు. కానీ ప్రతి ఒక్కరూ మనశ్శాంతి లేక, నెమ్మది లేక, సమాధానం లేక అనేకమైన ఇబ్బందులు పడుతున్నారని బైబిల్ గ్రంథం తెలియజేస్తూ వస్తుంది. దీనికి కారణం ఒకటే ఒక విషయం ఉంది, దానినే పాపము అంటారు. పాపము పాపము మనిషిని ఏలుతుంది, పాపము మనిషిని భయాల్లోకి తీసుకెళ్తుంది, పాపము మనిషిని హవింపజేస్తుంది, పాపము మనిషిని నశింపజేస్తుంది, పాపము రోగపీడితుల్ని చేస్తుంది, పాపము ఆఖరికి అగ్నిగుండం పాలు చేస్తుంది. ఈ పాపము మనిషిని ఏలుతుందన్న విషయం ఈరోజు గమనించుకోవాలి. లేదు మరి పాపానికి ఏమైనా మందుందయ్యా అంటే ఉంది. పరిశుద్ధ రక్తము, అమూల్యమైన రక్తము, శ్రేష్టమైన రక్తము, మంచి రక్తము కావాలి. ఈ రక్తం ఎందులో ఉంది అంటే అరే అందుకే అన్నాడు యేసుక్రీస్తు ప్రభువారు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము అని తెలియజేస్తూ వస్తున్నాడు. ఆ యేసుక్రీస్తు ప్రభువారు ఏమి చేశారయ్యా అంటే పరిశుద్ధమైన రక్తాన్ని కార్చారు. ఆయన జన్మలో పాపము లేదు, ఆయన జీవించినప్పుడు పాపము లేదు, పాపము లేని ఆయన పాపముగా చేయబడ్డాడు. భౌతికమైన బ్రతుకు పైన తపన ఎందుకు, నాది నాది నాదనే వాదనెందుకు, వేదనెందుకు? కులము బలము ధనము గణము ఏది నికరము, అందచంద బంధువర్గమేది నిలచును? కులము బలము ధనము గణం ఏది నికరము, అందచంద బంధువర్గమేది నిలచును? కాని దాని కొరకు అతిశయంబు ఎందుకు, కాని దాని కొరకు అతిశయంబు ఎందుకు? కలసి రాలేదని కలత చెందకు, కలత చెందకు. క్షణికమైన బ్రతుకు పైన తపన ఎందుకు, నాది నాది నాదనే బాధలెందుకు, వేదనెందుకు?
సృష్టికర్త అయిన దేవుడు ఈ సమస్త సృష్టిని కలుగు చేశాడు. భూమిని ఆకాశాన్ని సర్వ సృష్టిని కలుగు చేసింది దేవుడు. ఇప్పుడు ప్రజలు, మనుషులు, సర్వ మానవాళి దేవునిని మరిచి సృష్టిని ఆరాధిస్తూ ఉన్నారు. దయచేసి గమనించండి, సృష్టికర్తను మాత్రమే ఆరాధించాలి. సృష్టికర్త అయిన దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడు. ఆయన భూమిని ఆకాశాన్నే కాదు, ఆయన సమస్తాన్ని కలుగు చేసిన దేవుడు. దేవుడు కలుగు చేసిన ఈ సృష్టిలో ప్రతి మనిషి సృష్టికర్తను ఆరాధించాలి. ఆ మనిషి జన్మత కర్మత పాపి అని తెలియచేస్తూ ఉంది వాక్యం, తెలియచేస్తూ ఉంది. ఏ భేదము లేదు. మనిషి దేవుడు అనుగ్రహించు మహిమను కోల్పోయి, పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను కోల్పోయాడని వాక్యం సెలవిస్తుందండి. జాగ్రత్తగా ఆలకించండి. ఆ పాపము నుంచి విడిపించబడాలంటే, సృష్టికర్తను మరలా మనం చేరుకోవాలంటే మనం యేసు క్రీస్తుని నమ్మాలి. యేసు ప్రభువుని ఎందుకు నమ్మాలి? యేసు క్రీస్తునే ఎందుకు నమ్మాలంటే, ప్రభు అయిన యేసు క్రీస్తు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఈ భూమి మీదకి వచ్చి సర్వ మానవాళి కొరకు ఆయన కలువరి శిలువలో ప్రాణం అర్పించాడు. శిలువలో ప్రాణాన్ని అర్పించి రక్తాన్ని చిందించి రక్షణను కలుగు చేశాడు. సర్వ మానవాళికి రక్షణ ఎలా కలుగుతుందంటే అది రక్త ప్రోక్షణము ద్వారానే. ఆ రక్తము పరిశుద్ధమైనదై ఉండాలి. ఆ రక్తము పాపముల నుంచి విడిపించగలిగిందై ఉండాలి. అది ప్రభువైన యేసుక్రీస్తు రక్తము మాత్రమే. ఏ పాపము లేని రక్తం ప్రభువైన యేసుక్రీస్తు రక్తం. ఆయన పరిశుద్ధుడు, పరలోకం నుండి భూమి మీదకి దిగి వచ్చిన దేవుడు.
గ్రామ ప్రజలు మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తాం తండ్రి. అయా, నువ్వు సెలవిచ్చున్నావు తండ్రి, లోబడి నీ జనం వైపు దినమెల్ల నా చేతులు చాపి ఉంటానని సెలవిస్తున్నా గొప్ప దేవుడా, నీకు వందనాలు. అయా, మీ కనుదృష్టి ఉంచండి, మీ చేతులు చాపండి, వీరికి రక్షణ దయచేయండి. అయా ప్రభా, వీరును ప్రభ మీ రక్షణ రక్షణ పొంది నీ యొక్క నిత్య రాజ్యంలో వారసులు కూడా మీరు కృపను సహాయాన్ని అనుగ్రహించు అనుగ్రహించమని మా ప్రభును మా ప్రియరక్షకుడు యేసు క్రీస్తు నామములో ఈ చిన్ని కొద్ది ప్రార్థన సమర్పించి అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.
మీరు బాగా దిగమన్నారు, వాళ్ళు దించారు. అన్న, మీరు బాగా దిగమన్నారు, వాళ్ళు దించారు. అన్న నాకు.
ఆ గ్రామస్తులు ఆ శరీరం కూడా ఇక్కడ దాకా కానిపిస్తారు. ఇక్కడే ప్రార్థన చేసి పంపిస్తారు కొండ మీద. ఎక్కడ హాని ఆటంకులు జరగకూడదానికే ప్రార్థించి మళ్ళీ ఊరికి వెళ్ళిపోతారు.
దాసు ఇప్పుడు తీరా.
వాళ్ళు వచ్చేదాకా కూడా ప్రార్థిస్తుంటారు. వేటకు వెళ్ళేటి వాళ్ళు పోరు ఆడడానికి కదా, గన్నులు పట్టుకొని ఐదులు పట్టుకొని వెళ్తారు జంతువులతోని కొరటం. వాళ్ళు మటుకు క్షేమంగా రావాలనేసి వాళ్ళు ప్రార్థన పెడతా ఉంటారు. ఇప్పుడు ఏ జంతువులు లేవు. ఇప్పుడు వేటలు చేయరు. నేను వేటగాడినే, నేను బాగా వేటగాడు. నా వెంట్రుకలు కూడా, నా తల వెంట్రుకలు తక్కే అంత జంతువు కూడా కొట్టాను నేను, చంపాను.
ఎక్కడ
నా కాసం భలే ఉన్నది నాది.
ఆయన షాప్లోనే?
దేంతో? తుపాకీతోనా?
ఇక్కడ ఇది చంపల ఆడేది కదా మాకు బామర్దే. అలాంటి వేట చేయడానికి నేను బాణాలతోనే నేను వేసేవాడు. నేను తుపాకులు లేవు, బాణాలతో వెంటాడేవాడు.
పాస్టర్ గారిని తీసుకెళ్ళడం మీ ఊరు నుంచే ఇక్కడికి వచ్చినారా?
అక్కడ తీసుకెళ్ళే, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాను.
అప్పుడు భయపెట్టిన సంగతి కూడా అప్పుడు అక్కడేనే.
తిమోతి గారు ఉపవాసమా?
Long view.
ఇక్కడ అందరూ అనుకుంటున్నారు.
రే, లాంగ్లో వ్యూ.
ఏజెన్సీలో అలాగ ఉంటుంది. ఆవిడ ఆమె బాగా సిక్ అయిపోయి సావడానికి కూడా సిద్ధమైపోయింది.
అమ్మ, కొంచెం రైస్ తేవా? గిన్నెలు ఎత్తుకొచ్చావు రైస్?
అప్పుడు ఎక్కడికెళ్ళా ఏం చేసినా బాగా అవ్వలేదు. అతనే మరి బాగు చేయగలడు అని చెప్పి మళ్ళీ ఆయన దగ్గర ఆయన తీసుకొని వచ్చి ఈ అమ్మని
అమ్మా, అన్నయ్యలకై.
ఈ అమ్మను బాగు చేయాలి, వెంటనే బాగు చేసి బాగు.